మన రాజమండ్రి వర్తక సంఘం అంటే నా ఉద్దేశంలో రాష్ట్రానికే తలమానికం. కారణం అంటే టోటల్ ఉమ్మడి రాష్ట్రాలను కూడా నేతృత్వం వహించి జిఎస్టీ మీద పోరుపెట్టింది. జిఎస్టీని ఒక ఐదేళ్ళు పోస్ట్ పోన్ చేయించిన ఘనత రాజమండ్రికే తెలియదు, ఎవరికి తెలియదు. పోస్ట్ పోన్ చేయించారు రాజమండ్రి. అది నేను నేను కూడా ఉన్నాను దాంట్లో. మన బొమ్మల రామచంద్రరావు అందరూ కలిపి, మన మన సోము వీర్రాజు గారు అందరూ కలిపి జిఎస్టీ చాలా ప్రాబ్లంగా ఉండేది అప్పుడు. మీ అందరి దృష్టిలో ఉందో తెలియదు కానీ అటువంటి చరిత్ర కలిగిన చరిత్ర ఇది. ఈ సేల్ టాక్స్ విషయంలో మన జగన్ గారు చెప్పారు, అన్ని చేశారు. అప్పుడు పూర్వకాలం పరిస్థితి, వ్యాపార పరిస్థితికి ఇప్పుడు పరిస్థితికి చాలా తేడా ఉంది. మన మార్కెట్ అంతా ఈ సందులు ఇందులు గదులు ఉన్నాయి. పూర్వకాలం మనకి మోటార్ సైకిళ్ళు లేవు, సైకిళ్ళు తప్పించి సైకిల్ కూడా కత్తిం. అటువంటి పరిస్థితులు ఈ రోడ్లు ఉన్నాయి. ఇప్పుడు అందరూ కార్లు, స్కూటర్లు, బళ్ళు అన్ని మీద వస్తారు. ఇటువంటి పరిస్థితుల్లో మన వ్యాపారం అందాలంటే మన అందరం బయటకు వెళ్ళాలి. బయటకు వెళ్ళాలంటే ప్రభుత్వ సహకారం కావాలి. ఏ వంద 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 ఎకరాల్లో రెండు వందల ఎకరాలు ఇస్తే, ఇందాక మన బలరామకృష్ణ గారు అన్నారు నేను ఏర్పాటు చేస్తానని, అది చేసి అదే కాకుండా ఇందాక బలరామకృష్ణ గారు కూర్చున్నారు అనుకున్నాను, మన చాంబర్కి ఐదు ఎకరాలు ఇప్పించాలని చెప్పాను ఆయనకి, ఒక ఐదు ఎకరాలు ఇప్పించమని చాంబర్కి చెప్పాను, నేను ఇప్పిస్తాను కూడా చెప్పాడు, ఆయన వాగ్దానం చేశాడు. అలాగే ఈ చాంబరు మన సోదరులు మన లక్ష్మీనారాయణ గారు గారు, బలరామకృష్ణ బల్ల మన బలకృష్ణ గారు, ఈ చాంబర్ ప్రస్తుత పాలవర్గం, కార్యవర్గం, ఈ ట్రస్ట్ బోర్డు ఈ సంవత్సరంలో ఇది పైకి రావడం చాలా సంతోషం, చాలా బాగా చేశారు. ముందు ముందు కూడా ట్రస్ట్ పాలవర్గం వచ్చినా సరే ఇంకా ముందుకు వెళ్ళాలి కానీ వెనక్కి వెళ్ళకుండా ముందు తీసుకునే క్రమశిక్షణ మాత్రం లోపించింది. ఆ క్రమశిక్షణ మన ఇందాక మన శ్రీనివాస్ గారు అన్నాడు, మన ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి, అది మున్ముందు అటువంటి పరిస్థితి కాకుండా అందరూ స్వయంలో ఉంటే మనం లోపల మాట్లాడుకోవాలి. అక్కడ అలసిపోవడం మంచిది కాదు, గదిలో కూర్చొని మాట్లాడుకోండి, ఏ ప్రమాదం ఏం జరగదు, ఏం చేసేవాళ్ళు. దయచేసి ఈ పాలకులకు అభినందనలు. ఈ బిల్డింగ్ కట్టినందుకు మంచి చెడ్డ చేశారు, చాలా సంతోషం. జవహర్ గారు ఏంటంటే ఈయన నా స్నేహితుడే కాకుండా ఆప్తమిత్రుడు. ఈయన సమక్షంలో ఈ బిల్డింగ్ ఈ విధంగా రావడం నాకు చాలా సంతోషం. నమస్కారం.
నేను కూడా నేను అధ్యక్షం చేసిన టైంలో తొంభై ఐదు, తొంభై ఆరు, తొంభై ఆరు, తొంభై ఏడులో నేను ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడిగా పనిచేశాను. మరి ఆ టైంలో ఆనాడు ఉన్న ప్రభుత్వం మరి కొన్ని సందర్భాలుగా వ్యాపారస్తులను ట్యాక్స్ వేస్తే మద్యపాన విషయంలో లోటు బడ్జెట్ అని వేల కోట్ల ట్యాక్సులు ప్రజల మీద బాధేశారు అప్పుడున్న ప్రభుత్వం. ఆ ట్యాక్స్ విషయంలో మరి ఊరు కూడా తిరిగి మీటింగులు పెట్టి దాన్ని ఉధృతం చేస్తున్న టైంలో ఆ వేళ ఒక్క రైతుని కూడా వదిలిపెట్టలేదు. అలాంటి పరిస్థితుల్లో మనకి అనుకోకుండా కోనసీమ నుంచి మన కోనసీమ, కాకినాడ, అలాగే బందరు వరకు కూడా తొంభై ఆరులో మనకు ఉప్పు ఏర్పడ్డది. ఆ ఉప్పుల్లో మన జిల్లా చాలా నష్టపోయింది. ఈ ఉద్యమం అటు డైవర్ట్ అయిపోయింది. ఈ ట్యాక్సీల మీద గవర్నమెంట్ మీద చెప్తున్న ఉద్యమం ఈ లోపుగా అటు డైవర్ట్ అయిపోయింది. అటు డైవర్ట్ అయిపోతే అప్పుడున్న ముఖ్యమంత్రి గారు పదే పదే కోనసీమ విజిట్ చేసేవారు. విజిట్ చేసినప్పుడు కూడా మరి ఆనాడు మన ఛాంబర్ నుంచి అప్పటికే మన ఛాంబర్లో అరవై ఏడు సంఘాలు ఉండి, ఈ అరవై ఏడు సంఘాల నుంచి కూడా ఎంతో కొంత ప్రతి ఒక్క సంఘం నుంచి కూడా ఒక్కో రోజు కేవలం కిందకి నిత్యావసర వస్తువులు బట్టలు తీసుకెళ్లి వారందరికీ కూడా వితరణ చేసేవారు ఛాంబర్ ఆఫ్ కామర్స్ నుంచి. అన్ని సంఘాలు కూడా స్వచ్ఛందంగా సహకరించినారు. ఆ టైంలో మరి స్వర్గీయ ముఖ్యంగా బొమ్మల రామచంద్రరావు మనం ఈ సందర్భంగా తప్పనిసరిగా గుర్తు చేసుకోవాలి. రామచంద్రరావు కూడా మరి ఎక్కడ ఇబ్బంది ఉన్నా ఛాంబరు ఆయన ఎక్కడున్నా సరే ఆ టైంకి తప్పనిసరిగా హాజరయ్యాడు. ఆ ఉప్పు టైంలో రామచంద్రరావు కూడా స్వయంగా నాతో తిరిగి ఈ నిత్యావసర వస్తువులు కానీ బట్టలు కానీ ఇతర వస్తువులన్నీ కూడా అప్పుడు చాలా మనకు కూడా చాలా నష్టం జరిగింది. భైరవ ఇవన్నీ కూడా కోనసీమలో అన్నీ బాగా ఎఫెక్ట్ అయింది. రావులపాలెం వరకు కూడా రాజమండ్రిలో కూడా కొన్ని కొన్ని ఇండస్ట్రీలు దెబ్బతిన్నాయి ఆ టైంలో. ఆ టైంలో అలాగా మన ఛాంబర్ నుంచి ఆనాడు అన్ని సంఘాల నుంచి కూడా మన వర్తకులు అందరూ కూడా సహకరిస్తే మనం మ్యాక్సిమం సహకారం అందించాం ఆ తుఫాన్లో. తర్వాత కాలంలో మరి అప్పుడు గోల్డెన్ జూబ్లీ ఫంక్షన్ జరిపించారు. ఆ సంవత్సరంలో fifty years golden jubilee function జరిపించారు. ఆ ఆ ఉప్పుని కారణంగా మరి ఆ ఫంక్షన్ నెక్స్ట్ ఇయర్కి వాయిదా వేసి ఆ గోల్డెన్ జూబ్లీ ఫంక్షన్ అప్పుడు తొంభై ఏళ్ళలో జరిపించాం. తొంభై ఏళ్ళలో జరిపించినప్పుడు ఆ ఫంక్షన్కి మరి ఆనాడు ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఆహ్వానించి, చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్ మంత్రులు అందరూ వచ్చి వచ్చారు.
చంద్రబాబు నాయుడు గారితో పాటు కేబినెట్ మంత్రులు కూడా ఆ సమావేశం కూడా ఎంత జరిగింది. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఆ కేబినెట్ మంత్రులు అందరూ కూడా ఆ సమావేశం అటెండ్ అయ్యారు. మరి ఎంతగా గొప్పగా ఆ వేళ గోల్డెన్ జూబ్లీ ఫంక్షన్ జరపడం జరిగింది. అలా కాకుండా ముఖ్యంగా మరి మనకి ఒక సమస్య ఏర్పడ్డది. సమస్య అంటే నారాయణ బ్యాంకర్స్ అని మన మున్సిపల్ కాలనీలో ఒక లైసెన్స్డ్ వడ్డీ వ్యాపారం ఉండేది, నారాయణ బ్యాంకర్స్ అని. అప్పుడు ఆ నారాయణ బ్యాంకర్స్ కొంచెం సిక్ అయింది. సిక్ అయిన ఆ చెడ్డ అలవాటుకు అలవాటు పడి చిన్న చిన్న వాళ్ళు అక్కడ కోరిలో రాళ్ళు కొట్టుకుంటూ ఇలాంటి వాళ్ళందరూ ఎంతో కష్టపడి వాళ్ళకి అవసరం నిమిత్తం తాకట్టు పెట్టుకున్న వస్తువులు ఈ నా ఈ బ్యాంకు చెడు అలవాట్లు లోనయ్యతను అక్కడెక్కడ మారువాటులు పెట్టి ఎక్కడెక్కడ పెట్టేసి మొత్తానికి చేతులు ఎత్తేసాడు. చేతులు ఎత్తేసినప్పుడు వీళ్ళందరూ కూడా ఆ కోరి మీద ఉన్న పేద సేద అందరూ కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయారు. అప్పుడున్న మనకి డిఎస్పి కాళీదాస్ రంగారావు అని ఆ డిఎస్పి గారు ఉన్నప్పుడు ఈ పాన్ బ్రోకర్స్ అందరూ కూడా ఈ పాన్ బ్రోకర్స్ అందరినీ కూడా ఆయన కవర్ పెట్టారు. కవర్ పెట్టినప్పుడు అప్పుడు మన జైన్ గారు నా దగ్గరికి వచ్చి ఆ ఈ విషయం నా దగ్గరికి అప్పచెప్తే ఆ విషయాన్ని మూడు నెలల పాటు త్రీ టౌన్లో ఆ చుట్టు గుడిసె చూడండి, ఆ చుట్టు గుడిసెలో కూర్చుని మరి మూడు నెలల పాటు ఆ సమస్యని చాలా చాకచక్యంగా మరి నిర్వహించడం జరిగింది. ఇటు పేద సాధనకు ఇబ్బంది లేకుండా, ఇటు పాన్ బ్రోకర్స్కి ఇబ్బంది లేకుండా దాన్ని చాలా సమయస్ఫూర్తిగా దాన్ని పరిష్కారం చేయడం జరిగింది. మరి అలాగే నా టైంలో ఇంకా చాలా సమస్యలు, ఈ సమస్యలన్నీ కూడా మరి సాధ్యమైనంత వరకు ఆనాడున్న మరి ఛాంబర్ మాజీ అధ్యక్షులు శ్రీ బొమ్మన్ రామచంద్రరావు కానీ, అలాగే శ్రీ మన సంపత్ కుమార్ బొమ్మ గారు, వీళ్ళందరూ వీళ్ళిద్దరూ కూడా ఇంచుమించుకు మనకు ఛాంబర్కి దిగ్గజాలు అంటారు. మరి వీరందరూ కూడా మళ్ళీ నన్ను పర్యటన సరే ఇంక నేను ఉన్న వ్యాపారం పాడైపోతుందని చెప్పేసి ఇంక నేను అప్పట్లో ఇంకా డ్రాప్ అయిపోవడం జరిగింది. డ్రాప్ అయిపోవడం జరిగి తర్వాత మరి నెక్స్ట్ శ్రీ కూర్మారావు చేసాం. అయితే ఇది కాకుండా మన కొల్లేపల్లి శాస్త్రి గారి టైంలో కూడా మరి అప్పుడు డీసీఓలో డీసీఓనే కదా మనం నిర్బంధిస్తప్పుడు డీసీ
బోయిన వెంకటేశ్వరరావు.
బోయిన వెంకటేశ్వర. అలాగే ఆఫీసర్ని కూడా నిర్బంధించిన రోజులో నీ ఛాంబర్కి కొల్లేపల్లి శాస్త్రి గారి అధ్యక్షులు. అలాగే ఎంతో ఘన చరిత్ర ఉన్న ఈ ఛాంబర్కి మరి ఇవాళ పాలక వర్గాన్ని అభినందించవలసిన పని ఎంతైనా ఉంది. ఎంతో కష్టపడి బిల్డింగ్ కట్టారు. కాకుండా మరి ఛాంబర్కి ఆదాయం వచ్చే విధంగా మరి ఆదాయ వనరులు అద్దెలయ్యి వచ్చేలాగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజుల్లో ఈ నైరుతి మూల వెనకాల ఖాళీ ఉండేది. నేను అధ్యక్షుడైన టైంలో ఖాళీ ఉంటే ఇప్పుడు ఆ టైంలో చాలా గొడవలు ఈ ఛాంబర్ ఛాంబర్ ఎలక్షన్ అంటేనే గొడవలు ఆ టైంలో. అప్పుడు అందరూ కూడా నన్ను ఈ నైరుతి మూల ఖాళీ ఉంటే ఈ నైరుతి మూలని బిల్డింగ్ కట్టాలని నన్ను అందరూ ఒత్తిడి తీసుకొచ్చారు. దాంట్లో ప్రధానంగా శాంతారాం శాంతారాం ఈ టీం అందరూ కూడా దాన్ని ఒత్తిడి తీసుకొచ్చారు. జవహర్ గారు ఒత్తిడి తీసుకొస్తే అప్పుడు వెనకాల ఆ నైరుతి మూల బిల్డింగ్ అప్పుడు నేనే కట్టాను. అది కాకుండా దీని వెనక కూడా ఈ పార్ట్ మళ్ళీ ఇప్పేశారు. ఈ పార్ట్ కూడా నేనే కట్టాను ఆ రోజుల్లో. అక్కడి నుంచి చాలా వరకు ఛాంబర్ గొడవల సమస్యని, లేకపోతే ప్రతి సంవత్సరం కూడా ఛాంబర్ ఎలక్షన్ అంటే చిన్నపాటి యుద్ధం కింద ఉండేది. ఇవన్నీ మరొకసారి మీరు అందరూ కూడా తెలుసుకుంటారని గ్రహిస్తారని. మరి నా టైంలో మాత్రం మ్యాక్సిమం నా వంతు సర్వీస్ చేసి మరి ఛాంబర్ న్యాయం చేసే విధంగా తృప్తి నాకు ఉందని సందర్భంగా తెలియజేసుకుంటూ, మీ ఏనాడు ఏ కార్యక్రమం వచ్చినా ఛాంబర్ ముందు నేను సహకారం అందిస్తానని తెలియజేసుకుంటూ ఇంతటితో అర్పిస్తున్నాను.
సెక్రటరీ మద్దుల మురళీకృష్ణ గారికి, వేదిక అలంకరించిన ముఖ్య అతిథులకు, మాజీ అధ్యక్షులకు, మాజీ కార్యదర్శులకు, అలాగే ఇంత మంచి సుందరమైన భవనాన్ని నిర్మించిన ఈనాటి ప్రెసిడెంట్ సెక్రటరీ, పాలకవర్గ, కార్యవర్గ, ట్రస్ట్ బోర్డు సభ్యులందరికీ, అలాగే ఈ సమావేశాన్ని చేసిన కొత్త సోదరులందరికీ నా హృదయపూర్వక అభినందనలు. పంతొమ్మిది వందల నలభై ఆరులో ఏర్పాటు చేసిన ఈ ఛాంబరు ఈనాడు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకోవడం చాలా ఆనందదాయకం. రాష్ట్రంలో ఎప్పుడు ఏ సమస్య వచ్చినా ప్రప్రథమంగా రాజమండ్రి ఛాంబరే ఆ సమస్యని తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా దాన్ని పరిష్కారం అయ్యే వరకు మోయడం అనేది పరిపాటి. ఇదివరకు వచ్చిన టర్న్ ఓవర్ ట్యాక్స్ కానీ, మేడమ్ ట్యాక్స్ కానీ, ఇతరత్ర ఏ ట్యాక్స్ అయినా సరే ఫస్ట్ రాజమండ్రి ఛాంబర్ ద్వారానే ఇక్కడ ప్రారంభమయ్యేది. ఎందుకంటే రాజమండ్రి ఛాంబరు ఒక పటిష్టమైనగా ఉంటూ వర్తకులంతా ఒక తాటి మీద నడవడానికి ఎంతో దోహదపడేది. అటువంటి ఈ ఛాంబరు ఒక మహానుభావుడు యొక్క దాతృత్వంతో ఈనాటి ఇవాళ ఇక్కడ కూర్చున్నాం. నేను ఇప్పుడు పాలకవర్గ సభ్యుల్ని కోరుకునేది ఒకటే చిన్న విన్నపం. బహుశా కొత్త రాంబాబు గారి తాలూకు వంశస్థులు ఎవరైనా ఉంటే వారి దగ్గరికి వెళ్ళి ఈ చిన్న చిరు సత్కారం చేయవలసిందిగా నా విన్నపం. వారికి ఎన్నికలు ఏమో తెలీదు, అది చేస్తారని ఆశిస్తూ ఈ ఛాంబర్కి ఇంత నూతనంగా చేసిన అందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఇది నాలుగు సంవత్సరాలుగా కష్టపడి ఛాంబర్ ఆఫ్ కామర్స్ వారు ఈ బిల్డింగ్ తయారు చేశారు. ఇది ఎప్పటి నుంచో ఛాంబర్ బిల్డింగ్ కట్టాలి కట్టాలి అని అనుకునేది ఎప్పటి నుంచో ఉంది. అయితే దీనికి ఉండే కొన్ని అవాంతరాల వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవన్నీ కూడా సాల్వ్ చేసుకుని వచ్చి ఈరోజు మనం అనుకున్నది ఛాంబర్ ఆఫ్ కామర్స్ బిల్డింగ్ తయారవడం ముందు ముందు అందరికీ కూడా ఎంతో ఉపయోగంగా, ఎందుకంటే మనకు పూర్వం ఏ ఎజిటేషన్ వర్తకులకు వచ్చిన ఏ ఇబ్బంది ఉన్నా ఇక్కడి నుంచి రాజమండ్రి ఛాంబర్ నుంచే స్టార్ట్ అయ్యేది. ఇప్పుడు రేపొద్దున్న ఫ్యూచర్లో కూడా ఏది వచ్చినా ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది అనేది నా అభిప్రాయం. దానికి కావాల్సిన ఒక మంచి వేదికని ఈ రోజు మనం తయారు చేసుకున్నాం. అంతేకాకుండా ఊర్లో చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ, చుట్టుపక్కల ఉన్న వాళ్ళ చిన్న ఫంక్షన్స్ కానీ ఉపయోగించుకునే విధంగా కూడా తయారు చేసుకుని కొంత ఇన్కమ్ని మనం దీని మీద తీసుకుని వచ్చి ఇన్నాళ్ళు ఛాంబర్కి ఎప్పుడు ఏది కావాలన్నా మళ్ళీ డెబ్బై అసోసియేషన్ కేకేయటం, మీరేం తీస్తారు మీరేం తీస్తారు అని అడిగి మనం పని చేసుకునే విధానం. ఇవాళ ఆ పని లేకుండా ఛాంబర్ కొంతైనా కూడా సెల్ఫ్ సఫిషియెంట్ అవుతుందని చెప్పేసి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.